హాయ్ ఫ్రెండ్స్, నా పేరు షంషీర్ బాషా వార్సి. నిన్న ఉదయం లేచినప్పటి నుంచి సాయంత్రం వరకు నాకు అర్థం కావటం లేదు, అసలు ఏం జరిగింది, ఏం జరగబోయింది, నాకు అసలు మైండ్ దెబ్బేసింది. ముఖ్యంగా నేను చెప్పడం ఏమంటే, ఐదేళ్ళ ముందు చంద్రబాబు నాయుడు గారు ఎన్నో పథకాలు అమలు చేశారు. ఏంటేంటో పసుపు కుంకుమ, రైతు రుణమాఫీలు, డ్వాక్రా రుణమాఫీలు, ఇంకా చదువుకున్న వాళ్ళకి ఏదో ఫీజులు మాఫీ చేసి ఎన్నో పథకాలు అమలు చేశారు. సబ్సిడీ లోన్స్, నాకు ముప్పై వేలు సబ్సిడీ లోన్ వచ్చింది. కానీ నేను లోన్ తీసుకోలే, కానీ నా అకౌంట్లో ముప్పై వేలు పడినాయి. కానీ నా అదేదో ఫార్మాలిటీ పూర్తి చేసి ఆ డబ్బులు తీసుకున్నాను. ఇలా ఉంటే ఇంకా ఆయనే పదేళ్ళు సీఎం అనుకున్నాం. కానీ ఎలక్షన్స్ వచ్చినాయి, మళ్ళీ ఇరవై రోజులు గ్యాప్ వచ్చింది. ఆ ఇరవై రోజుల్లో ఏం జరిగింది, ఏం జరగబోయింది అర్థం కాల. ఇరవై రెండు సీట్లు వచ్చి ఘోరంగా ఓడిపోవడం అది ఇంతవరకు జీర్ణించుకోలేకపోయినాం, ఐదేళ్ళు పట్టింది. కానీ జగన్మోహన్ రెడ్డి గారు నూట యాభై సీట్లతో గెలిచారు. కానీ అప్పుడు కరోనా వచ్చింది. ఆయన ఒక్క పథకం అమలు చేయకుండా ఉండాల్సింది. ఎందుకంటారా, ఏం డబ్బు లేవు, కరోనా వల్ల ప్రజలకి ఒక్క రూపాయి లేదని చెప్పి ఆయన రివర్స్ అయ్యుండొచ్చు. ఏదో రోడ్లు రెడీ చేసుకోవడము, దీన్ని ఏదో ఒకటి రెండు పథకాలు అమలు చేసి ఉండొచ్చు. అయినా ఆయన ఏదో ప్రజల మెప్పు పొందాలా, ప్రజల అభిమానం పొందాలా అని చెప్పి ప్రతి ఒక్కరికి ఇంటికి ఒకరికన్నా వచ్చి ఉంటుంది ఓ పథకాలు. ఆటో డ్రైవర్కో, ఐరన్ వాడికో, లేకపోతే మగ్గాల వాళ్ళకో, ప్రతి ఒక్కటి ఆడవాళ్ళకైతే పద్దెనిమిది సంవత్సరాలు ఉన్న వాళ్ళకి వాళ్ళకి ఏదో డబ్బులు ఎన్నో మన డ్వాక్రాలో కానీ ఏదో రిటర్న్ డబ్బులు వచ్చినాయి. ఇన్ని చేసినా ఎన్నెన్నో చేశాడు అనుకున్నాం. ఇంకా ఆయన ఆయనే ఇరవై ఏళ్ళు సీఎం, ఇంకా ఆయన ఎవరు ఎదిరించలేరు అని. కానీ ఎలక్షన్స్ వచ్చినాయి, మళ్ళీ ఇరవై రోజులు పట్టింది. ఆ ఇరవై రోజుల్లో ఏం జరిగింది అర్థం కాలేదు. మరీ చంద్రబాబు నాయుడు గారు కంటే మరీ ఘోరం, మరీ అధ్వానం. పదకొండు సీట్లతో ఆయన గెలవడం నిజంగా బాధాకరము. పదకొండు సీట్లు రావడం బాధాకరము. అసలు ఈ ఎలక్షన్స్ అంటేనే అర్థం కావటం లేదు, ప్రజలంటే అర్థం కావటం లేదు, రాజకీయం అంటేనే అర్థం కావటం లేదు. ఈ రాజకీయానికి ప్రజలకు ఒక దండం స్వామి.